ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి, గమనించండి. దేశ భక్తి, తెల్ల చొక్క, నల్లబల్ల, లక్ష్మీపతి, గురుదక్షిణ, కూరగాయలు, 10 ఎకరాలు. ఈ కొన్ని పదాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ముందుగా దేశభక్తి. దేశభక్తి అని చెబుతున్నామంటే అందులో కొంత అర్థం అనేది ఇమిడి ఉంది. ఏం అర్థం ఇమిడి ఉంది అంటే, భక్తి దేనికి సంబంధించింది అంటే దేశానికి సంబంధించింది. అంటే దేశము మీద ఉంది, దేశం పైన ఉంది. కాబట్టి మనం దీన్ని అర్థమయ్యేలాగా ఎలా చెప్పొచ్చు అంటే, దేశభక్తి అన్న పదాన్ని వివరించి చెప్పాలి. కొంచెం అర్థమయ్యేలా చెప్పాలంటే దేశమునందు భక్తి అంటాం. దేశమునందు భక్తియే దేశభక్తి అయింది. అలాగే తెల్ల చొక్క, తెల్ల చొక్క అన్నం, దాన్ని కొంచెం వివరించి చెప్పాలి అర్థమయ్యేలాగా, సులభంగా అర్థమయ్యేలా చెప్పాలంటే తెల్ల చొక్కా అంటే తెల్లనైన చొక్కా అని చెప్తాం. అంటే తెల్ల రంగులో ఉన్న చొక్కా అని అర్థం. అది తెల్లనైన చొక్కా వివరించి చెబుతున్నాం మనం, అంతే. నల్ల బల్ల, నల్లనైన బల్ల అంతే, నల్ల రంగులో ఉన్న బల్ల అని చెబుతున్నాం, అది నల్ల బల్ల. లక్ష్మీపతి, లక్ష్మీపతి అంటే అర్థం చేసుకోవాలి. పతి అంటే భర్త. మరి భర్త ఎవరి భర్త? లక్ష్మికి భర్త. కాబట్టి లక్ష్మి యొక్క పతి ఆయన. లక్ష్మి యొక్క పతే లక్ష్మీపతి. గురు దక్షిణ, గురు దక్షిణ అన్నం, దాన్ని వివరించి చెప్పాలి కొంచెం. గురువు కొరకు దక్షిణ, ఆ ఇచ్చే దక్షిణ ఎవరి కోసం? గురువు కోసం. కాబట్టి గురువు కొరకు దక్షిణ అని వివరించి చెప్పొచ్చు అర్థమయ్యేలాగా. కూరగాయలు, కూరగాయలు అన్న పదం కొంచెం అర్థమయ్యేలా వివరంగా చెప్పాలంటే కూర మరియు కాయ, అది కూర మరియు కాయ కలిపేసి కూరగాయలు అని చెప్తున్నాం. 10 ఎకరాలు కొంచెం వివరించి చెప్తే 10 సంఖ్య గల ఎకరాలు. అది 10 ఎకరాలంటే ఏంటి? 10 సంఖ్య గల ఎకరాలు అని అర్థం. ఈ విధంగా ఒక పదాన్ని వివరించి చెప్పడాన్ని, ఒక పదం వివరించి చెప్పడం, లేదా ఒక రెండు పదాలు ఒకటే పదంగా మార్పు చెందడం. దేశము భక్తి అన్న రెండు పదాలు కలిసిపోయి దేశభక్తి అయింది. తెలుపు మరియు చొక్కా రెండు పదాలు కలిసి తెల్ల చొక్కా అయింది. నలుపు మరియు బల్ల రెండు పదాలు కలిసి నల్ల బల్ల అయింది. లక్ష్మి మరియు పతి రెండు పదాలు కలిసి లక్ష్మీపతి అయింది. అంటే రెండు పదాలు కలిసిపోయి ఒకటే పదంగా మారుతుంది. ఇక్కడ ఒక్కసారి ఇది గమనించండి. సమర్థంబులగు పదంబులేక పదంబగుట సమాసం. సమర్థంబులగు పదంబులు ఏక పదంబగుట సమాసం. సమర్థంబులగు పదములు అర్థవంతమైన రెండు పదాలు ఒకటే పదంగా మారితే అదే సమాసం.
ఇంతకుముందు సంధి ఏమనుకున్నాం? పూర్వ పర స్వరాలు కలిసి పరస్వరం వస్తే అది సంధి అనుకున్నాం. మరి సమాసం అంటే ఏంటి? ఈ లక్షణం తెలిసి ఉండాలి, తప్పకుండా అడుగుతున్నారు దీనిపైన. సమర్థంబులగు పదాలు, అర్థవంతమైన పదాలు, రెండు అర్థవంతమైనవే ఉండాలి. లక్ష్మి, పతి అర్థవంతమైన పదాలు, ఏదో అర్థం లేని పదాలు తీసుకురాలేదు. నల్ల, బల్ల అర్థవంతమైన పదాలు. 10 ఎకరాలు రెండు అర్థవంతమైనవే. ఇలా ఒక రెండు సమర్థంబులగు పదంబులు, రెండు అర్థవంతమైనటువంటి పదాలు కలిసి పదంబులు ఏక పదం, రెండు కలిసిపోయి ఒకటే పదంగా మారుతుంది. రెండు అర్థవంతమైన పదాలు కలిసి ఒకే అర్థవంతమైన పదంగా అయితే దాన్ని సమాసం అంటాం. మరి వాటిని విడిగా వివరించి చెబితే ఏమంటాం? వివరించి చెబితే విగ్రహవాక్యం అంటాం. కలిపి చెబితే సమాస పదం, వివరించి చెబితే విగ్రహవాక్యం. కలిపి చెబితే సమాస పదం, వివరించి చెబితే విగ్రహవాక్యం అంటాం. ఇందులో కూడా రెండు పదాలు ఉంటాయి మనకి చూడండి. దేశము, భక్తి అనేవి రెండు పదాలు. మరి దేశము అనేది పూర్వపదం అంటాం, అంటే మొదటి పదాన్ని పూర్వపదం. సంధుల్లో కూడా మనం మొదటి పదాన్ని పూర్వపదం అనే అంటాం. ఉత్తర పదం, రెండవ పదాన్ని ఏమంటాం? ఉత్తర పదం అంటాం. సమాసంలో రెండో పదాన్ని ఉత్తర పదం అంటాం. మరి సంధుల్లో అయితే పరపదం అంటాం. ఇక్కడ రెండు పదాలు, సంధుల్లో రెండు ఉంటాయి, సమాసంలో కూడా రెండు ఉంటాయి. సంధులలో పూర్వ పరస్వరాలు కలిసి ఒక సంధి పదం ఏర్పడుతుంది. సమాసంలో పూర్వ ఉత్తర పదాలు కలిసి ఒక సమాస పదం ఏర్పడుతుంది. ఇక్కడ అర్థవంతమైన రెండు పదాలు కలిసి ఒకే పదంగా మారుతుంది. ఆ ఒక్క పదాన్నే మనం సమాస పదం అంటాం. మరి దాన్ని అర్థం చేసుకోవడానికి వివరించి వివరంగా చెబితే దాన్ని మనం విగ్రహవాక్యం అంటాం. మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని ఉత్తర పదము అని మనం అంటాం. ఉభయ పదార్థ ప్రాధాన్యత గలది ద్వంద్వం. ఇంతకు ముందు మనము సమాసం అంటే ఏంటి, సమాస పదాలు, విగ్రహవాక్యం అంటే ఏంటో చూసాం కదా. ఇప్పుడు ఒక సమాసం గురించి తెలుసుకుందాం. ఉభయ పదార్థ ప్రాధాన్యత గలది ద్వంద్వం అంటే ద్వంద్వ సమాసం యొక్క లక్షణం ఇది. ఉభయ పదార్థ ప్రాధాన్యత గలది అంటే రెండు సమ ప్రాధాన్యం గల పదాలు కలిసి ఒకే మాటగా ఏర్పడడం. ఉభయ అంటే రెండు, పదార్థ అంటే పదాల యొక్క అర్థానికి ప్రాధాన్యత గలది అంటే రెండు పదాల యొక్క అర్థాలకు సమానమైన ప్రాధాన్యత ఉంటుంది అని. మనకు రెండు పదాలు ఏంటో ఇంతకు ముందే తెలుసు. మొదటిది పూర్వపదమని, రెండవది ఉత్తర పదమని అంటాం. అంటే పూర్వపదము మరియు ఉత్తర పదము రెండు పదాలకు సమానమైన ప్రాధాన్యత ఉంటుంది. అలా ఉన్నప్పుడు దాన్ని ద్వంద్వం అంటాం, ద్వంద్వ సమాసం. మరి వీటికి విగ్రహవాక్యం ఏ విధంగా రాస్తామో చూద్దాం. మొదట అన్నదమ్ములు. ఇక్కడ అన్నదమ్ములు అనేది ఒకటే పదం, సమాస పదంగా మారింది, ఒక్క పదంగా మారింది. దాన్ని మనం వివరించి చెప్పాలి, వివరంగా చెప్పాలి. అప్పుడు ఇక్కడ అన్న మరియు తమ్ముడు అవుతుంది. ఇక్కడ అన్నదమ్ములు అని మనము బహువచన పదాన్ని గమనించవచ్చు. ఇక్కడ అన్న తమ్ముడు ఇద్దరూ కలిసి రెండు ఏకవచనాలు కలిసి బహువచనంగా మారింది కాబట్టి అన్నదమ్ములు అని వచ్చింది. కాబట్టి ఇక్కడ అన్న మరియు మధ్యలో మనం ఏం చేర్చాము? మరియు అన్నటువంటి ఒక పదాన్ని చేర్చి వివరించి చెబుతున్నాం. అన్న మరియు తమ్ముడు, దీనినే అన్నయును తమ్ముడుయును అని కూడా రాయొచ్చు. అన్న కామ తమ్ముడు అని కూడా రాయొచ్చు. ఏ విధంగా రాసినా వివరించి చెప్పడమే. అలా ఏ విధంగా రాసినా అది విగ్రహవాక్యమే అవుతుంది. గురు శిష్యులు సమాస పదం. మరి విగ్రహవాక్యం గురువు మరియు శిష్యుడు, గురువుయును కామ శిష్యుడుయును అని కూడా రాయొచ్చు. కష్ట సుఖాలు, కష్టము మరియు సుఖము ఏకవచనాలుగా మారుతున్నాయి చూడండి. సుఖము కష్టము ఏకవచనాలుగా మారుతున్నాయి. ఇక్కడ రెండు పదాలు కలిసి ఉన్నాయి కాబట్టి బహువచనాలు. కలిమిలేములు, కలిమియు లేమియు, కలిమియును లేమియును, కలిమి మరియు లేమి, ఈ విధంగా రాయొచ్చు. ప్రేమాభిమానాలు, ప్రేమయును అభిమానముయును, లేదా ప్రేమ మరియు అభిమానం అని కూడా రాయొచ్చు. కృష్ణార్జునుడు, కృష్ణుడు మరియు అర్జునుడు. నిరాశ నిస్పృహలు, నిరాశ మరియు నిస్పృహ. భయాందోళనలు, భయం మరియు ఆందోళన, రెండు కలిపి భయాందోళనలు అని బహువచనంగా మార్పు చెందాయి ఇవన్నీ. భీమార్జునులు, భీమార్జునులు, భీముడు మరియు అర్జునుడు. కాయగూరలు, కాయ మరియు కూర, లేదా కాయ కామ కూర. ఆట పాటలు, ఆట మరియు పాట. రామలక్ష్మణులు, రాముడు మరియు లక్ష్మణుడు. నీతి నిజాయితీలు, నీతి మరియు నిజాయితీ. వెలుగు నీడలు, వెలుగు మరియు నీడ. భూమ్యాకాశాలు, భూమి మరియు ఆకాశం కలిపితే భూమ్యాకాశాలు.
శాంత్యహింసలు, శాంతి కామ అహింస, శాంతియును అహింసయును, శాంతి మరియు అహింస, ఇలా ఏ విధంగా అయినా విగ్రహవాక్యం రాయవచ్చు. సూర్య చంద్రుడు, సూర్యుడు కామ చంద్రుడు, చిన్న పెద్దలు, చిన్న మరియు పెద్ద, శివకేశవులు, శివుడు కేశవుడు, న్యాయాన్యాయాలు, న్యాయం మరియు అన్యాయం. ఇవి మనకు 6వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో వచ్చిన వ్యాకరణాంశాలన్నీ కూడా ఒకే వీడియో రూపంలో మీకు నేను అందించాను. తరువాతి వీడియోలో 7వ తరగతి పాఠ్యపుస్తకంలో ఏమేం వ్యాకరణాంశాలు ఇచ్చారు వాటన్నింటినీ వివరణయుక్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ వీడియోలో మీరు చూసినవన్నీ కేవలం 6వ తరగతి పాఠ్యపుస్తకంలో పాఠ్యాంశాల వెనకాల ఇచ్చినటువంటి వ్యాకరణాంశాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు అందించడం జరిగింది. ఇందులో మీకు ముఖ్యంగా వర్ణమాల గురించి రావడం జరిగింది. వర్ణమాల, అలాగే కొన్ని భాషా భాగాలు, లింగాలు, వచనాలు, విభక్తుల గురించి వచ్చాయి. అలాగే కొన్ని క్రియలు, వీటన్నింటి గురించి తర్వాత 7వ తరగతిలో మీకు పరిచయం అవుతాయి. అలాగే ఇక్కడ మనకు సంధి అంటే ఏంటి, పదాలను ఎలా విడదీయాలి, ఎలా కలపాలి, అలాగే సమాసం అంటే ఏంటి అనే కొన్ని సాధారణమైనటువంటి అంశాలు. అంటే ఈ 7, 8, 9 తరగతులకు వెళ్ళడానికంటే ముందు ఇందులో మనకి ఒక సంక్షిప్తమైన వివరణ లేదా మీకు సులభంగా అర్థం చేసేలాగా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత ఇంకొంచెం ముఖ్యమైనటువంటి సందులు అవన్నీ కూడా తర్వాతి తరగతులలో మీకు పరిచయం అవుతాయి. తప్పకుండా మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఇంతకు ముందు చేసిన వీడియోలు కూడా చూడండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకి ఎవరైనా తెలుగుకు సంబంధించి సిద్ధం అవుతూ ఉంటే పరీక్షల కోసం వారి కోసం పంపించండి. ఉచితంగా మీకు అర్థమయ్యేలాగా ఎంతో కష్టపడి రూపొందిస్తున్నటువంటి వీడియోలు ఇవి. మీకు ఇంకేమైనా అనుమానాలుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీరు ఆ పాఠ్యపుస్తకాన్ని ముందు పెట్టుకోండి. పాఠ్యపుస్తకం ముందు పెట్టుకొని అక్కడ చూసుకుంటూ ఒకసారి ఈ వీడియో వింటూ మీరు అక్కడ చూసుకున్నట్లయితే మీకు చాలా సులభంగా అర్థమవుతాయి. అలాగే కొన్ని అభ్యాసాలను కూడా నేను వాటి పదాలకి విగ్రహవాక్యాలు ఎట్లా రాయాలి, ఆ సంధి పదాలు ఎలా విడదీయాలి, విభక్తులు ఏవేవి అక్కడ చేర్చాలి, అందులో ఉన్న అభ్యాసాలను కూడా నేను వివరించడానికి ప్రయత్నించాను. ఇక్కడ మరికొన్ని అభ్యాసాలు మీకు ఏమైనా తెలియకపోయి ఉంటే, అంటే ఈ సంధి ఎలా విడదీయాలి, ఈ సమాసానికి విగ్రహవాక్యం ఎలా రాయాలి, ఏ విభక్తికి సంబంధించినవి, ఇలాంటి వివరణలు ఏమున్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు మిగతా సమాసాలు, సంధులు అన్నీ కూడా తరువాతి తరగతులలో మీకు పరిచయం అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తే నాకు ఇంకా ప్రోత్సాహకంగా ఉండి నేను మరికొన్ని వీడియోలు అంటే మిగతా తరగతులన్నీ కూడా కష్టపడి మీకోసం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలని మీకు తెలిసిన వారికి, ఇది ఉపయోగపడే వారికి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.